Hi friends, welcome to my channel. ఈరోజు nuvvula avakaya pachadi ఎలా పెట్టాలో చూపిస్తాను ఈ వీడియోలో. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. నేను ముందుగా ఈ పచ్చడికి నువ్వులు, ఆవాలు, మెంతులు, అలాగే జీలకర్ర, ఉప్పు అండి. ఇది రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను ఉప్పు. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని స్టవ్ పైన నువ్వులు ఫ్రై చేసుకుందాము. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇవి నువ్వులు నేను ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. మ్యాంగోస్ కేజీకి ఎక్కువ ఉన్నాయండి, అంటే ముక్కలు చేసినాక నేను వెయిట్ కొలిసాను. హాఫ్ కేజీ నువ్వులు ఫ్రై చేసుకోవాలి ఇలా. ఇవి ఫ్రై చేసుకున్నాక పక్కకు పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ మనము అదే కడాయిలో జీలకర్ర అండి, జీలకర్ర ఒక 50 గ్రామ్స్ అండి, మెంతులు ఒక 20 గ్రామ్స్ వరకు వేసుకున్నాను నేను. ఈ రెండు కలిపి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఇవి సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, మాడిపోకూడదు. ఇవి కూడా మొత్తం ఫ్రై అయ్యాక ఇవి తీసి పక్కకు పెట్టేసుకోండి. ఆవాలు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, వీటిని పొడి చేసి పక్కకు పెట్టుకోండి చల్లగా అయ్యాక. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ వేడి చేసుకుందాము. నేను ఒక ఆయిల్ మొత్తానికి 300 గ్రామ్స్ తీసుకున్నాను నేను. చూడండి, కేజీ మ్యాంగో ముక్కలండి ఇవన్నీ నేను ముక్కలు కొట్టేసి తూడ్చి పెట్టుకున్నాను నేను. ఒక కేజీ ఉన్నాయి. వీటికి మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, నువ్వుల పొడి, అలాగే జీలకర్ర మెంతుల పొడి, ఆవాలు కూడా పొడి చేసి పెట్టుకున్నాను నేను. అన్నీ కలిపేసుకోవాలి. అలాగే సాల్ట్ నేను ఒక 100 గ్రామ్స్ వేసుకున్నాను. ఆవాలు 150 గ్రాములు వేసుకున్నాను. చూడండి, సాల్ట్ కూడా ఇందులోనే వేసేసుకొని ఇవన్నీ ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకోండి, ఆ వీడియో మిస్ అయింది. ఇవన్నీ మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలపాలి. ఆలోపు ఆయిల్ వేడెక్కుతుంది కదా. అలాగే ఒక 2 గడ్డలు ఎల్లిపాయలండి పొట్టు తీసి వేసుకున్నాను. అలాగే కొంచెము అల్లం ఎల్లిపాయ పేస్ట్ కూడా అండి, అంటే నేను అల్లం వేయలేదు, ఓన్లీ వెల్లిపాయలే కొంచెం కచ్చపిచ్చగా దంచి వేసుకున్నాను నేను. అది ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా కలిపి పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందేమో చూద్దాము మనము. చూడండి, ఇది ఆయిల్ వేడెక్కింది. ఇందులో కొంచెం పోపు దినుసులు అండి, ఆవాలు జీలకర్ర వేసుకున్నాను నేను. ఇవి ఆవాలు జీలకర్ర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా వెల్లిపాయల పేస్ట్ అండి, మెత్తగా రుబ్బకుండా నేను నార్మల్గా రుబ్బాను, ఇందులో కలుపుకోవాలి. ఆయిల్ మరి ఎక్కువ వేడి మీద ఉన్నప్పుడు వేస్తే వెల్లిపాయ పేస్ట్ కొంచెము మాడిపోయినట్టు అవుతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు మంచిగా కలుపుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్నాక మనము ముక్కలకు పట్టించాలి ఈ ఆయిల్ని.
వేడి చేసి వేసుకుంటే కొంచెం ఆయిల్ మంచిగా ఉంటుంది టేస్ట్ పచ్చడి కూడా. చల్లార్చాకనే ఫుల్గా మొత్తం ఆయిల్ మొత్తం పూర్తిగా చల్లారినాక ముక్కలకు పట్టించాలి. చూడండి, ఇప్పుడు దీంట్లో మొత్తం ఇది వేసేసుకోవాలి. మీకు ఆయిల్ సరిపోలేదు అనిపిస్తే తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే కొద్దిగా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది నువ్వులు ఆవాలు ఆయిల్ బేస్ ఎక్కువ ఉంటుంది కదండి, అందువల్ల నేను కొంచెం వేసిన. చూడండి, ఇలా చక్కగా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి, తొందరగా అయిపోతుంది, పెద్ద పని ఏమి ఉండదు దీనికి. చూడండి, ఇలా చక్కగా కలిసాక పక్కకు పెట్టేసుకోండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఎందుకంటే దీంట్లో మనం కారం వేయం కాబట్టి పిల్లలకు కూడా ఇష్టం అనిపిస్తుంది. కొంచెం పుల్లటి మ్యాంగోస్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి తప్పకుండా. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. Thanks for watching. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో ఫుల్ వీడియో చూసి.